ఈరోజు అయితే వచ్చేసి ఫస్ట్ డే బతుకమ్మ అండి, ఎంగిలి పూల బతుకమ్మ. యాక్చువల్గా నేను పేరవాలే, కానీ నేను ఇంకా నాకు పార్లరు వర్క్ అంత ఉంది కదండి, సో అందుకని చెప్పేసి అయితే మా హస్బెండ్ రెడీ చేశారు బతుకమ్మని. మధ్యలో వెళ్ళి నేను కూడా జాయిన్ అయ్యానండి. ఇంకా మొత్తానికి అట్లా నెమ్మదిగా బతుకమ్మ అయితే పేరుస్తున్నామండి మేము. మా పాప ఏదో చిన్నగా వాయిస్ ఇస్తుంది, తన పేరు చెప్పుకుంటూ బతుకమ్మ పేరుస్తున్నామని చెప్పేసి అయితే చెప్తుంది. ఇంకా అందుకే కట్ చేశాను బాగాలేదని. మా హస్బెండ్ అయితే బతుకమ్మ చాలా బాగా పేర్చారు. ఫస్ట్ బతుకమ్మ తనే పేర్చారు, లాస్ట్ బతుకమ్మ కూడా తనే పేర్చారండి. పిల్లలు కూడా బాగా హెల్ప్ చేశారు. ముందు రోజే సిటీ నుంచి వచ్చేటప్పుడే అన్ని ఫ్లవర్స్ అన్నీ తీసుకొచ్చేసారు. ఇంకా మేమందరం కలిసి అయితే బతుకమ్మ చాలా చక్కగా రెడీ చేసాము. ఫస్ట్ బతుకమ్మ నార్మల్గా చేసాము, కానీ లాస్ట్ బతుకమ్మ రోజైతే అమ్మవారిని పెట్టి చాలా బాగా రెడీ చేసామండి. ఫైనల్గా మా ఫస్ట్ డే బతుకమ్మ అయితే రెడీ అయిపోయిందండి. చూడండి ఎలా ఉంది ఏంటనేది. బతుకమ్మ అంటేనే తెలంగాణలో ఒక పెద్ద ఫెస్టివల్ అండి. అంటే ఆంధ్ర వాళ్ళకి సంక్రాంతి ఎలాగో తెలంగాణ వాళ్ళకి బతుకమ్మ అలాగా. అన్ని రకాల పూలు తెచ్చి బతుకమ్మను అలా అలంకరించుకొని మేము కూడా బాగా రెడీ అయిపోయి వెళ్ళి ఆడవాళ్ళందరూ కలిసి ఆడుకునే పండుగ అండి. యాక్చువల్గా అయితే అందరూ పుట్టింటికి వెళ్తారు, బట్ నేను వెళ్ళలేదు. ఫస్ట్ డే ఎవరు వెళ్ళరు, అందుకే నేను కూడా వెళ్ళలేదు. ఇంకా ఫస్ట్ బతుకమ్మ అయితే రెడీ అయిపోయింది. అదైతే ఫస్ట్ వెళ్ళి దేవుడి దగ్గర పెట్టేసామండి మేమైతే. ఇంకా దేవుడి దగ్గర బతుకమ్మను అయితే పెట్టేసి దీపం అది పెట్టేసుకున్నాను మార్నింగే. ఇంకా ఈవినింగ్ అయితే అందరం రెడీ అయిపోయినాము. నేను, నా ఇద్దరు పిల్లలు, ఇద్దరు ముగ్గురం కూడా సేమ్ డ్రెస్ అయితే వేసుకున్నామండి. అలా రెడీ అయిపోయి దేవుడికి దండం అది పెట్టేసుకొని బతుకమ్మను పట్టుకొని అయితే మేమైతే బయలుదేరిపోయాము. మా చిన్న పాప కూడా ఉంది, బట్ కానీ మూడు బతుకమ్మలు పేరవకూడదు కదా, జంటగా పేరవాలి కదా అని చెప్పేసి రెండే పేర్చాను. ఆ రెండు కూడా పట్టుకున్నాం. పెద్ద పాపతో గడప దాటిన తర్వాత మళ్ళీ చిన్న పాప కూడా పట్టుకుంది, చెరికాసేపు పట్టుకున్నారనమాట. ఇంకా అట్లా నెమ్మదిగా బతుకమ్మను పట్టుకొని అయితే కిందికి దిగి మా హస్బెండ్ అయితే నెమ్మదిగా వీడియోస్, ఫొటోస్ అవన్నీ తీస్తున్నారు. తను మాత్రం చాలా హెల్ప్ చేశారు. అంటే అందరికీ హెల్ప్ చేస్తారు, బట్ నాకైతే మొత్తం తనే చేశారు. ఇంకా అట్లా నెమ్మదిగా మేమైతే బతుకమ్మ అయితే మా సిఐఎస్ఎఫ్ క్యాంపస్ లోపల ఆడరన్నమాట. ఎందుకంటే వాళ్ళు హిందీ వాళ్ళు అందరూ అన్ని లాంగ్వేజ్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి తెలియదు. ఈ బయట అయితే ఇది మొత్తం అంతా తెలంగాణ ఏరియా కదా, బయట అయితే తెలంగాణ ఏరియా కాబట్టి మాకైతే పెద్ద పండుగ ఇది. సో అందుకని ఇంటి దగ్గర బతుకమ్మ అది పేర్చుకొని ఇంకా వచ్చేసి అయితే బతుకమ్మ అప్పటికే వాళ్ళందరూ స్టార్ట్ చేశారు, ఆడారు. ఇంకా మేము కూడా ఆడాము. సాంగ్స్ యాడ్ చేయలేదండి, ఎందుకంటే కాపీ రైటింగ్ వచ్చేస్తుంది కదా. సో అందుకని చెప్పేసి అయితే సాంగ్స్ యాడ్ చేయలేదు.
వీలుంటే షార్ట్స్లలో అప్లోడ్ చేస్తాను. చిన్న చిన్న డ్యాన్సెస్ పిల్లలవి కానీ నావి కానీ చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేస్తామండి. ఫస్ట్ బతుకమ్మ కానీ లాస్ట్ బతుకమ్మ కానీ మధ్యలో కూడా ఆడతారు, బట్ కానీ చిన్న చిన్న పిల్లలు వాళ్ళు ఆడుకుంటారు. ఇంకా అందరం కూడా కోలలతోని ఫస్ట్, తర్వాత సాంగ్స్. ఇంకా మ్యాక్సిమము ఫస్ట్ బతుకమ్మ 4 వరకు ఆడదాం అనుకున్నాము, బట్ ఆ రోజు 12 o'clock వరకే తీసేసాము. ఎందుకంటే ఫుల్ వర్షం వచ్చే సిచ్యువేషను. మధ్యలో కూడా అసలు ఫుల్ టూ మచ్గా వర్షాలు పడినవి. అసలు బతుకమ్మ ఆడుకుంటామా లేదా అన్న దాంట్లోనే ఉండిపోయాం మేమైతే యాక్చువల్గా. కానీ ఆ రోజు అయితే వర్షం పడలేదండి. ఇంకా ఎక్కడైతే వర్షం పడుతుందో అని చెప్పేసి అయితే ముందుగానే 12 o'clock వరకు అయితే ఆడుకొని అయితే తీసేసాము. ఇంకా ఊరెళ్తే ఫ్రెండ్స్ ఫ్యామిలీ అందరూ ఉండేవాళ్ళు, బట్ కానీ నాకు వీలు కాదు. ఎందుకంటే నాకు వచ్చేసి పార్లరు, స్టిచ్చింగు, ఇంకా ఇవన్నీ జ్యువెలరీ షాప్, ఇవన్నీ ఫ్యాన్సీ స్టోర్ ఇవన్నీ ఉన్నాయి కదా. సో that అందుకని చెప్పేసి అయితే నాకైతే వీలు అవ్వదండి, నేను వెళ్ళను. దీపావళికి మాత్రం వెళ్తాను, అమ్మ వాళ్ళకి నోములు ఉన్నాయి, కంపల్సరీగా వెళ్తాను. యాక్చువల్గా డ్యాన్స్ చేసే సాంగ్స్ యాడ్ చేద్దాం అనుకున్నాను, కానీ కాపీరైట్ వస్తుంది కదా. ఇంకా మేమైతే ఒక గ్యాంగ్ ఉంటాము, ఆ గ్యాంగ్ అందరం కలిసి అయితే మ్యాక్సిమము డీజే పాటలకే చేయడానికి ట్రై చేస్తాము. బట్ కానీ బతుకమ్మ అంటే ఫస్ట్ తనకి ఇంకా కోలలు అవి ఆడాలి కదా. మా పెద్ద పాపకైతే నిజంగా చెప్పాలంటే మీరు ఎన్ని రోజులు సాంగ్స్ పెట్టినా అన్ని రోజులు ఆడుతూనే ఉంటుంది. తనకి అంత ఇష్టము డ్యాన్స్ అయినా ఏదైనా, ఎందుకంటే హాస్టల్లో ఉంటుంది కదా, అట్లా ఎంజాయ్మెంట్ అంటే తనకి ఇష్టం. ఇంకా మొత్తానికైతే తొందరనే మేమైతే బతుకమ్మని అయితే తీసామండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అయితే ఇదైతే లాస్ట్ డే అండి. లాస్ట్ డే బతుకమ్మ పేర్చే వీడియో తీసాను, బట్ కానీ నేను మా హస్బెండ్ ఫోన్లో ఉండే, తను లేరు. సో అందుకని తను వేరే డ్యూటీలో ఉన్నారు. సో అందుకని చెప్పేసి అయితే ఇంకా వీడియో అప్లోడ్ చేసేద్దామని చెప్పేసి అయితే ఇంకా అందుకనే లాస్ట్ బతుకమ్మ అయితే మా హస్బెండ్ చాలా బాగా పేర్చారు. అమ్మవారిని పెట్టి చూస్తున్నారు కదా ఎంత ముద్దుగా ఉందో అమ్మవారు. ఆ రోజు కూడా మేము వచ్చేసరికి 8, 8:30కి స్టార్ట్ చేసేసాము, వచ్చేసాము. వచ్చేసరికి ఆల్రెడీ అందరూ వచ్చేసారు, మేము కూడా వచ్చేసాము బతుకమ్మని పట్టుకొని. ఇంకా చాలా బాగా ఆ రోజు కూడా అయితే ఆ రోజు ఇంకా బాగా ఎంజాయ్ చేసామండి. ఎందుకనంటే ఆ రోజు అయితే వర్షము అదేం లేదు కదా. ఇంకా మేమైతే లాస్ట్ డే అయితే మార్నింగ్ 4 వరకు ఎంజాయ్ చేసామండి. మార్నింగ్ 4 వరకు అయితే అసలు అలసటనే రాలేదు. మ్యాక్సిమం అయితే ఎంజాయ్ చేస్తామండి. ఎందుకంటే ఫస్ట్ బతుకమ్మ ఆడలేదు కదా, సో ఫస్ట్ బతుకమ్మ తొందరనే తీసేసామన్న దాంట్లో ఇంకా మార్నింగ్ 4 వరకు అయితే అలా ఆడుకుంటున్నాను. అంటే కొద్దిసేపు రెస్ట్ తీసుకొని కొద్దిసేపు అలా ఆడుతూ ఉన్నాము. ఇంకా నెక్స్ట్ అయితే అప్పటికి 11 అయిపోయిందని చెప్పేసి ఇంటికి వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకొని అన్నం తినేసి అయితే మళ్ళీ వచ్చి మళ్ళీ డ్యాన్స్ స్టార్ట్ చేసామండి మేమైతే. అంటే ఫస్ట్ తిని రాకూడదు కదా, బతుకమ్మని తీసుకురాకూడదు అని చెప్పేసి అయితే ఫస్ట్ అయితే అట్లా వచ్చేసి కాసేపు ఆడుకొని మళ్ళీ ఇంటికి వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకొని అన్నం అది తినేసి అయితే మళ్ళీ వచ్చి మళ్ళీ డ్యాన్స్ స్టార్ట్ చేసాము. 12 o'clockకి మళ్ళీ గౌరమ్మని తీసేసి అందరం పసుపు కుంకుమ ఇచ్చేసుకొని ఆ తర్వాత కూడా మళ్ళీ ఆడుకున్నాము. అట్లా 4 వరకు అయితే బాగా ఎంజాయ్ చేసామండి మేమందరం కూడాను అయితే.
కానీ ఈసారి మాత్రం బతుకమ్మ పండుగ చాలా తొందరగా అయిపోయినట్టుగా అనిపించిందండి. మొన్న మొన్ననే వినాయక చవితికి ఎంజాయ్ చేసాము, మళ్ళీ తొందరలోనే బతుకమ్మ వచ్చింది. ఫస్ట్ బతుకమ్మ అయిపోయింది, లాస్ట్ బతుకమ్మ అయిపోయింది. ఇంకా అట్లా ఎంత తొందరగా దసరా సెలబ్రేషన్స్ అయితే బతుకమ్మ సెలబ్రేషన్స్ అయితే అయిపోతాయి అని అయితే అసలు అనుకోలేదు. మొత్తానికి అయితే మా ఫస్ట్ బతుకమ్మ, లాస్ట్ బతుకమ్మ ఇలా సెలబ్రేట్ చేసుకున్నాం. మీరందరూ కూడా ఎలా చేసుకున్నారో తప్పకుండా కామెంట్ చేయగలరు. ప్లీజ్ తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మా డ్యాన్స్ అయితే మాకు వచ్చిన విధంగా చేసాము. నచ్చకపోతే ఇగ్నోర్ చేయండి, నచ్చిన వాళ్ళు లైక్ చేయండి. ఇంకా మోర్ అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మన ఛానల్లోనైతే మంచి మంచి అప్డేట్స్, మంచి మంచి వీడియోస్ అయితే రాబోతున్నాయండి. కామెడీ కానీ, ఫ్యామిలీ కానీ, ఇంకా దసరా వ్లాగ్స్ కానీ, అమ్మవారి కానీ. ఇంకా మేమైతే పూజకు కూర్చున్నాము, నెక్స్ట్ ఆ వ్లాగ్ వస్తుంది. ఇంకా చెప్పాలంటే లాంగ్ వీడియో పెట్టి కూడా చాలా రోజులు అయిపోయింది. అందుకని ఫస్ట్ బతుకమ్మ, లాస్ట్ బతుకమ్మ రెండు కలిపి ఒకేసారి అప్లోడ్ చేద్దామని చెప్పేసి అయితే చేయలేదండి. ఇంక ఇట్లా మన ఛానల్ని మీకు నా అప్డేట్స్ అన్నీ రావాలంటే తప్పకుండా మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Do follow Shruthi Raj vlogs అండి. మీకైతే నా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మా డ్యాన్సులు, మా సెలబ్రేషన్స్, మా తెలంగాణ ఫెస్టివల్ అంతా కూడా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీరందరూ ఎలా చేసుకుంటారో తప్పకుండా కామెంట్ చేయండి. Bye friends.
సంగడి సారన్న ఉయ్యాలో, సల్లన్న ఉయ్యాలో, పదములు సెలవ మాయన్న ఉయ్యాలో, సూసన్న.